పత్రికా విలేకరులకి నమస్కారం అండి. మేము పద్మశాలీయ అభ్యుదయ సంఘం తరపున ఇక్కడికి ప్రెస్ క్లబ్కు సమాచారం ఇచ్చేకి వచ్చాము. పద్మశాలి అభ్యుదయ సంఘం ఏర్పడి ఇప్పటికి ఇరవై ఆరు సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఏడవ సంవత్సరంలో అడుగుడింది. ఈ సంఘం ద్వారా పద్మశాలి విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా అందజేస్తున్నాము. ఆ ప్రకారంగా ఈ సంవత్సరము ఇరవై ఇరవై ఏడవ సంవత్సరము పదవ తరగతి మరియు ఇంటర్ సెకండ్ ఇయర్ నందు అత్యధిక మార్కులు, ఉత్తమ మార్కులు సా తెచ్చుకున్న వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, కాన్సలేషన్ బహు- బహుమతులుగా అన్ని అందిస్తున్నాము గత ఇరవై ఆరు సంవత్సరములుగా. ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరము మే నెల ఇరవై ఐదవ తేదీ నాడు ప్రతిభా అవార్డ్స్ అన్న కార్యక్రమంలో పద్మశాలి కళ్యాణ నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రొద్దుటూరులో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే, పద్మశాలిలో అయినా, ఇంటర్మీడియట్ ప్రొద్దుటూరులో మాత్రమే చదివినటువంటి ఆ, విద్యార్థులు ఈ స్కాలర్షిప్స్ కు అర్హులు. అలాగే ప- ఇంటర్మీడియట్ నందు తొమ్మిది వందల మార్కులు అధికంగా సంపాదించిన అందరి విద్యార్థులు కూడా మా వద్ద అప్లికేషన్ తీసుకొని, అప్లికేషన్ పూర్తి చేసి పద్మశాలి కళ్యాణ మండపం నందు మే నెల పదిహేడవ తారీఖు లోపల అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అప్లికేషన్లు ఈ రోజు నుంచి పద్మశాలి కళ్యాణ మండపం నందు అందుబాటులో ఉంటాయి. తప్పనిసరిగా పద్మశాలి విద్యా విద్యార్థిని విద్యార్థులు అతి అధిక మార్కులు సంపాదించిన వారు, టెన్ పదవ తరగతి నందు నాలుగు వందల యాభై మార్కులు పైన సంపాదించిన విద్యార్థిని విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్ కానీ అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఎంసెట్, నీటు ఇత్యాది పరి- పరీక్షలు, పోటీ పరీక్షలందు అత్యధిక మార్కులు, అత్యధిక ర్యాంకులు సంపాదించుకున్న వారికి నగదు బహుమతి, మొమెంటో అందజేస్తాము. ఆ విధంగా అప్పుడు అందరు అందరు విద్యార్థులు కూడా సహకరించి మన సంఘ కార్యక్రమాలలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.